ఏంటి చూస్తున్నారు? వీడియో మొత్తం చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మొబైల్ అయితే వచ్చేసింది. మొబైల్ మీ ముందే ఓపెన్ చేస్తాను చూడండి.
మన మొబైల్ అయితే నూనె నుండి ఆర్డర్ పెట్టామన్నమాట. నాకైతే రైట్ 10 గంటలు చూపించింది డెలివరీ, కానీ నాకు సాయంకాలం 4 గంటలకే ఇచ్చేశారు.
చూసారా? చూద్దాం.
ఈ మొబైల్ వచ్చేసి నాకు సౌదీ రియల్లో 1600 రియల్ పడింది అనమాట.
ఇయర్ ఫోన్స్, ఇదేమో స్మార్ట్ వాచ్, ఇది మన మొబైల్ అనమాట. 12 GB 256 GB RAM, Andaman blue.
12 GB expandable. 12 plus 12.
Phone.
हाँ ठीक है सर। हाँ कलर भैया देखिए, कलर कलर देखिए मोबाइल पूरा मार्बल।
ओ आ गया मोबाइल आ गया।
నేనైతే మిడిల్ ఈస్ట్ వెర్షన్ తీసుకున్నాను, ఇంటర్నేషనల్ వెర్షన్ తీసుకోలేదు. ఇంటర్నేషనల్ వెర్షన్ స్టాక్ లేదు అందుకనని. మిడిల్ ఈస్ట్ వెర్షన్కి ఇంటర్నేషనల్ వెర్షన్స్కి పెద్దగా తేడా ఏమి ఉండదు. ఇంటర్నేషనల్ వెర్షన్ అనుకోండి, మీరు ప్రపంచంలో ఎక్కడైనా సరే మొబైల్ పట్టుకుని వెళ్ళి యూజ్ చేయొచ్చు. కానీ మిడిల్ ఈస్ట్ వెర్షన్ అలా కాదనమాట. అలా కాదు అంటే మొబైల్ వేరే దేశంలో ఆన్ అవ్వదా, స్విచ్ ఆఫ్ అయిపోద్దా అని కాదు, కొద్దిగా సిమ్ములు వేసినప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుద్ది అంటని. అది కూడా మొబైల్ సెట్టింగ్స్లోకి వెళ్ళి మార్చేస్తే అది కూడా సెట్ అయిపోద్ది, ఏం పర్లేదు. ఈడేటి వీడియోలో మాట్లాడుతూ సడన్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నాడు అనుకోకండి, ఎందుకంటే కొద్దిగా డిస్టర్బెన్స్ వచ్చింది, అందుకే నేను వాయిస్ కట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మొబైల్ లుక్ మాత్రం అవుట్ స్టాండింగ్ అనమాట. చాలా అయితే చాలా బాగుంది మొబైల్. మనం ఇక్కడ చూసుకుంటే మొబైల్తో పాటు ఏమేమి ఇచ్చాడంటే, మొబైల్తో పాటు కంపెనీ కవర్ అయితే ఇచ్చాడు. దాని తర్వాత వారంటీ కార్డులు, దాని తర్వాత స్టిక్కర్లు ఏవేవో ఉన్నాయన్నమాట. మన
80 watts charger, ఇది వచ్చేసి పిన్ అనమాట, వైర్.
बोलो
ఇదేమో సిమ్ వేసుకుంది, ఆ డేటా కేబుల్ అంట.
डाटा केबल है।
మొబైల్ అయితే ఆన్ చేసేద్దాం. దీనికి ఇచ్చిన పౌచ్, నేనైతే ఆల్రెడీ పౌచ్లు తెప్పించాను. మీ ముందే ఆన్ చేస్తున్నాను, చాలా ఆనందంగా ఉంది. వివో 5G చూసారా, ఇది మొత్తం అరబిక్ లో ఉంది. మనం ఇంగ్లీష్లో సెర్చ్ చేసుకుని ఇవన్నీ ప్రాసెస్ చేయాలి. మొబైల్ అయితే ఆన్ చేసేసాను. ఇదైతే చూపిస్తుంది చూడండి, కంగ్రాచులేషన్స్ అని చెప్పేసింది, సెట్ అయిపోయింది ఎవరి ఫోన్ అనేసి. మన మొబైల్ అయితే సెట్ అయిపోయింది. మన మొబైల్ ఈ రోజు నుండి వీడియోల వరకు మామూలుగా ఉండదు.
Bluetooth में
ఎలాగో నా బ్లూటూత్ డ్యామేజ్ అయిపోయింది, ఇది వాడుకుంటాను.
सेम, हाँ सेम। वो सब ठीक है। भूख लगा है, खाने के लिए कम।
అది.
बिरयानी तो बहुत लेट है यार, 7 बज जाएगा अभी 5 बजे।
స్మార్ట్ బ్యాండ్ అనమాట. దీంట్లో అంత స్పెషల్ ఏం లేదు, దీంట్లో ఉన్న చెప్పుకోవడం కంటే స్పెషల్ ఏం లేదు. ఇంతకు ముందు మా ఫ్రెండ్ మొబైల్ కొన్నాం కదా, ఆ మొబైల్లో మా ఒక వారం రోజులు వెళ్ళింది, దాని తర్వాత మరిగియా.
मर गया। बीच में हिंदी कैसे आती है?
ఇదేనే మన మొబైల్ అయితే వచ్చేసింది. ఈసారి నుండి మన మొబైల్ నుండి అయితే వీడియోలు వస్తాయి. ఇదైతే నేను ఫస్ట్ టైం కొన్నాను, నా కష్టార్జితంతో ఫస్ట్ టైం అయితే నేను కొన్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కష్టార్జితంతో కొనుక్కుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అందరికీ bye bye.
First time